చందమామ కృష్ణావతారం పదిహేడవ భాగం రుక్మిణీ అపహరణం. రుక్మిణికి మరునాడు జరగనున్న వివాహం గురించి చెప్పి నారదుడు వెళ్ళిపోగానే కృష్ణుడు తన వారితో, నారద మహాముని మన శ్రేయస్సు కోరి చెప్పిన మాటలు మీరంతా విన్నారు కదా, ఇంకా ఆలస్యం దేనికి, పనికి ఉపక్రమించుదాం. వెంటనే బయలుదేరి కుండినపురానికి వెళదాం. మేమి వాహనాలను సేనలను ఆయత్తం చేసుకోండి. బలగం బయలుదేరేటప్పుడు ముందు సాత్యకి, మధ్యలో బలరాముడు, చివరలో ఉగ్రసేన మహారాజు ఉండేటట్లు చూడండి. నేను దారకుణ్ణి వెంట తీసుకుని సమస్తమైన ఆయుధాలతో సహా ముందుకు వెళ్ళి ఆ శిశుపాలుడు, రుక్మి, జరాసంధుడు మొదలైన వాళ్ల సంగతి అంతు చూసి రుక్మిణిని సంపాదించుకుంటాను అన్నాడు. ప్రయాణ దుందుభి మ్రోగించారు. యాదవులందరూ ఆర్భాటంగా ప్రయాణ సన్నాహాలు చేశారు. కృష్ణుడు తృప్తిపడి తనను తాను చక్కగా అలంకరించుకుని రథంలో బయలుదేరాడు. అతను పెళ్లికొడుకులాగా మహావైభవంతో ప్రయాణం చేసి విదర్భదేశం చేరి కుండినపురాన్ని చేరబోతూ ఉండగా రుక్మిణి తండ్రి అయిన భీష్మకుడు ఎదురుగా వచ్చి ఆదరించి నగరం బయట ఉన్న విడిదికి తీసుకుని వెళ్ళి అతిథి మర్యాదలన్నీ చేశాడు. పెళ్లికి వచ్చిన రాజులందరూ కృష్ణుణ్ణి చూసి రకరకాలుగా మాట్లాడుకున్నారు. శిశుపాలుడు కృష్ణుడికి మేనత్త కొడుకేగా, అతని పెళ్లి కదా అని చూడవచ్చి ఉంటాడు అన్నారు కొందరు. అదంతా ఏమీ లేదులే, ఈ కృష్ణుడికి జరాసంధ శిశుపాలులంటే ఏమాత్రమూ పడదు, అటువంటి వాడు ఎందుకు వచ్చినట్లు అన్నారు మరికొందరు. యాదవులనందరినీ వంటబెట్టుకుని కృష్ణుడు వచ్చాడని వినగానే రుక్మిణికి వేసవి ఎండలకు తెగ ఖాళీ ఉన్న భూమి మీద వర్షం పడినంతగా పరమానందమయ్యింది. నన్ను ఈ కష్టాల నుండి ఉద్ధరించటానికే కృష్ణుడు వచ్చాడు, అందుకు సందేహమేమీ లేదు. నా జన్మ నిజంగా తరించింది, నా కోరిక ఈడేరింది. అతన్ని ఎప్పుడు కళ్ళ చూస్తానో అనుకున్నది ఆమె. ఆమె కృష్ణుని గురించి రకరకాలుగా ఊహించుకోనారంభించింది. చిలికత్తెలతో అతని కథలు మళ్లీ మళ్లీ చెప్పింది. ఆమెలో ముందు ఉండిన దైన్యమంతా పోయి కొత్త కళ వచ్చింది. కృష్ణుడు కూడా మిగిలిన విషయాలేవి పట్టించుకోక రుక్మిణి గురించిన ఆలోచనలలో మునిగిపోయాడు. ఆమెను తాను ఎలా చూస్తాడు, ఆమెను ఎలా అపహరిస్తాడు, తనకు అడ్డుపడే శత్రువులనందరినీ ఎలా ఎదుర్కొంటాడు, ఇంతకు ఆమెకు తన మీద మనస్సు ఉన్నదని విన్న మాట నిజమో కాదో ఎలా తెలుసుకోవటం. ఏమైనా కానీ ఆమె నాకేసి ఆపేక్షగా చూసిందో దేవతలు అడ్డుపడినా సరే ఆమెను తప్పక సంపాదిస్తాను అనుకున్నాడతను. తెల్లవారింది. తేనెటీగలు పద్మాల మీదకి ముసిరాయి. చక్రవాకాలకు గుడ్డితనం పోయింది. హంసలు కొలనుల్లో విహరించసాగాయి. కలువలు ముడుచుకుపోయాయి. సూర్యోదయమైంది.
కృష్ణుడు కాలకృత్యాలు తీర్చుకుని చక్కగా అలంకరించుకుని తన పరివారాన్ని వెంటబెట్టుకుని సంతోషంగా విడిది నుండి రథం మీద బయలుదేరాడు. రుక్మిణిని చూడాలన్న కోరిక అతన్ని తీవ్రంగా ఆవేశించింది. రాజసౌధంలో రుక్మిణిని చెలికత్తెలు చక్కగా అలంకరించి ముస్తాబు చేశారు. అలంకరణ పూర్తి కాగానే ఆమె ఒక బంగారు పల్లకీలో ఎక్కి చెలికత్తెలు వెంటరాగా నగరం వెలపల ఉండే గౌరీదేవిని అర్చించి రావటానికి బయలుదేరింది. ఆమె ఆలయం దగ్గర పల్లకీ దిగి లోపలికి చెలికత్తెల మధ్య నడచి వెళ్ళి దేవికి మొక్కి, తల్లి, నాకు కృష్ణుడే భర్త అయ్యేటట్లు అనుగ్రహించు అని ప్రార్థించింది. రుక్మిణి గౌరీ ఆలయం నుండి బయటకు వచ్చే సమయానికి కృష్ణుడు అక్కడికి వచ్చి మొట్టమొదటిసారిగా ఆమెను చూశాడు. ఆమె అప్పుడే పాలసముద్రం నుండి పైకి వచ్చిన లక్ష్మీదేవిలాగా అతనికి కనబడింది. బ్రహ్మ సృష్టిలో అంతటి సౌందర్యవతి మూడు లోకాలలో చూసినా ఉంటుందని అతనికి తోచలేదు. ఆమెను గురించి విన్న దానితో కలిగిన ఉద్వేగాన్ని భరించాడు. కానీ ఆమెను కళ్ళ ఎదుట చూస్తూ ప్రేమోద్వేగాన్ని నిగ్రహించుకోవటం అతనికి సాధ్యంగా కనబడలేదు. రుక్మిణిని తన దాన్ని చేసుకోవటానికి తగిన చోటు, సమయము దైవికంగా అతనికి కలిసి వచ్చాయి. ఇలాంటి అవకాశాన్ని పోగొట్టుకోవటం అవివేకం అని అతను తనలో తాను అనుకున్నాడు. ఇదే సమయంలో రుక్మిణి కూడా కృష్ణుణ్ణి మొదటిసారిగా చూసింది. అతనే కృష్ణుడని చెలికెత్తులు ఆమెకు చెప్పారు. ఆమె అతని కేసి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూసింది. ఇంతకాలము తాను వెలవకుండా ధ్యానం చేస్తున్నవాడు అకస్మాత్తుగా తన కళ్ళ ముందు కనిపించేసరికి ఆమెకు ఆశ్చర్యము, కంపము, ఆనందము ఒకేసారిగా కలిగాయి. ఆమె కళ్ళు చల్లగా చెమ్మగిల్లాయి. సమాధి స్థితిలోకి వెళ్ళిపోయిన యోగిలాగా ఆమె తనను తానే మర్చిపోయింది. ఆమె అలా అయిపోవటం చూసి చిలికత్తెలు చాలా భయపడ్డారు. ఇంతలో బలరాముడు వచ్చి కృష్ణుణ్ణి కలుసుకున్నాడు. కృష్ణుడు తాను చేయదలిచిన పనిని గురించి తన అన్నకు సంగ్రహంగా చెప్పి రుక్మిణిని అమాంతంగా కౌగలించుకుని ఎత్తుకుని తీసుకువచ్చి తన రథం మీద కూర్చోబెట్టాడు. రుక్మిణి చిలికత్తెలు కంగారు పడ్డారు. సమీపంలో ఉండే భటులు కృష్ణుడి మీదకు రాసాగారు. బలరాముడు చెట్టు ఒకటి పీకి మీదకు వచ్చే రథాలను, ఏనుగులను, గుర్రాలను, సైనికులను చావా మోది చల్లాచెదురు చేశాడు. ఈ ఆర్భాటం విని ఉగ్రసేనుడు, సాత్యకి, శతద్యుమ్నుడు, విదూరథుడు, ప్రసేనజిత్తు మొదలైన యదువృష్టి భోజాంధక వీరులు తమ తమ బలాలతో వచ్చి బలరాముడికి అండగా నిలబడి కృష్ణుడితో, నువ్వు ఆ పిల్లను తీసుకుని ద్వారకకు వెళ్ళిపో, ఇక్కడ ఉండే వాళ్ళందరి సంగతి మేము చూసుకుంటాం అన్నారు. వీరంతా యుద్ధానికి సిద్ధపడుతూ ఉంటే రుక్మిణి అంగరక్షకులైన భటులలో చావగా మిగిలిన వాళ్ళు వెళ్ళి రుక్మిణి అపహరణం గురించి భీష్మకుడికి, జరాసంధుడికి, శిశుపాలుడికి, వాళ్ళ వెంట వచ్చిన రాజులకు తెలిపారు. అందరూ ఈ వార్త విని ఆశ్చర్యపడుతూ, ఎంతమంది మహాయోధులు ఇక్కడ ఉండగా కృష్ణుడు ఎంత పని చేశాడే, వాడికి ఎంత పొగరు, ఎంత సాహసం, ఎంత ధైర్యం అని అనుకున్నారు. జరాసంధుడు కోపంతో దహించుకుపోతూ కళ్ళనిప్పులు రాల్చుతూ, ఒక గోపకుడి కొడుకు మహా జగదేక వీరుడలే వచ్చి నా ప్రయత్నమంతా పాడు చేశాడు. నేను నా సేనతో సహా బయలుదేరి వెళ్ళి వాడి మీద దాడి చేయబోతున్నాను. ఇష్టమైతే మీరు కూడా సహాయం రండి అని మిగిలిన వాళ్లతో అన్నాడు. సముద్రమే కోటగా గల ద్వారకలో ప్రవేశించినా సరే కృష్ణుణ్ణి అతడి బంధువులనందరినీ హతమార్చి ద్వారకను ధ్వంసం చేసి రుక్మిణిని తీసుకువస్తానని ఆ జరాసంధుడు అందరి ఎదుట గొప్పగా ప్రతిజ్ఞ చేశాడు. పౌండ్రక వాసుదేవుడు జరాసంధుణ్ణి వారిస్తూ, నీ భృత్యుణ్ణి నేను ఉండగా నీకు ఎందుకు శ్రమ? నేను వెళ్ళి ఆ కృష్ణుణ్ణి ముక్కలు ముక్కలుగా నరికి అడవి పక్షులకు ఆహారంగా వేస్తాను. భూమి మీద ఇద్దరు వాసుదేవులు ఎలా ఉంటారు? ఈ పొరపాటు సరిచేయటానికి, నీకు ఆనందం చేకూర్చటానికి గొప్ప అవకాశం నాకు దొరికింది. ఇంకేం కావాలి అన్నాడు. అంతలోనే శిశుపాలుడు ఒక పెద్ద పరిఘ చేతబట్టి నిలబడి అందరూ వినేటట్లుగా, ఆగండి, ఎవరూ కదలవద్దు, ఈ అవమానం నాది. పెళ్లి చేసుకుందామని ఉబలాటంతో వచ్చి చివరకు ఇలా భంగపాటు పొందినవాణ్ణి నేను. ఈ ఒక్క పరిఘతోనే ఆ కృష్ణుణ్ణి మిగిలిన యాదవులను రూపుమాపి జరాసంధుడి భృత్యుడుగా గొప్ప కీర్తి సంపాదించుకుంటాను. నిజంగా క్షత్రియుడైన వాడు మరొకడి భార్య కోసం ఇలా ఆశపడతాడా? ఈ యాదవ గోత్రీకుడు చాలా హీనుడై ఇలా చేశాడు. వాడు పెరిగినది వావి వరసాలేని పశువుల మధ్య. అందుచేత కృష్ణుణ్ణి చంపి రుక్మిణిని తీసుకుని రావటం నా పని అన్నాడు. తర్వాత జరాసంధుడు మొదలైన రాజులందరూ కవచాలు ధరించి రథాలు ఎక్కి యుద్ధ సన్నద్ధులయ్యారు. అదేవిధంగా సేనలన్నీ భేరీలు, శంఖాలు మొదలైన వాద్యాలు మ్రోగించుకుంటూ అట్టహాసంగా బయలుదేరాయి. త్వరలోనే వాళ్ళు రథం మీద రుక్మిణిని ఉంచుకుని పోతున్న కృష్ణుణ్ణి, అతని వెనకగా పోతున్న యాదవ సేనలను చేరవచ్చారు. బలరాముడు మొదలైన యాదవ వీరులు తమ సేనలను ఆపి జరాసంధుడి బలాలతో యుద్ధం ప్రారంభించారు. యాదవ సేన చిన్నది, జరాసంధుడి సేనలు పెద్దవి. అయినా జరాసంధుడి సేనలోనే హెచ్చుగా రక్తపాతం జరిగింది. ఉభయపక్షాల వీరులు ద్వంద్వ యుద్ధాలు చేశారు. సాత్యకి జరాసంధుడు మహాదారుణమైన యుద్ధం చేశారు. శక్రదేవుడు అక్రూరుడు కలిపి దంతవక్రుడితో యుద్ధం చేశారు. శిశుపాలుడు ముగ్గురు యాదవ వీరులతో ఒకేసారి అతి భయంకరంగా పోరాడాడు.
కృతవర్మకు పౌండ్రక వాసుదేవుడికి భీకరంగా యుద్ధం జరిగింది. అందరికన్నా బలరాముడు మహాభయంకరంగా శత్రునాశనం చేశాడు. అవతలి పక్షాన జరాసంధుడు కూడా చాలా దారుణంగా యుద్ధం చేశాడు. చివరకు బలరాముడే అతన్ని గదాయుద్ధంలో మూర్ఛ పోగొట్టాడు. వెంటనే జరాసంధుణ్ణి అతని సారథి రథం మీద పెట్టుకుని దూరంగా తీసుకుపోయాడు. అది చూసి సేనలు పలాయనం సాగించాయి. ఆ పారిపోయే వాళ్లను సాత్యకి మరింత తరిమాడు. సాత్యకి శంఖం పూరించటం విని కృష్ణుడు జరాసంధుడు పారిపోయినట్లు గ్రహించి తన పాంచజన్యాన్ని ఊదాడు. కృష్ణుడు రుక్మిణిని ఎత్తుకుపోతున్నాడన్న వార్త విని జరాసంధుడు మొదలైన రాజులు తమ విడిది నుండి సైన్యాలతో సహా బయలుదేరే సమయంలోనే రాజభవనంలో ఉన్న రుక్మి కూడా ఆ వార్త విని మండిపడి యుద్ధంలో కృష్ణుణ్ణి చంపి రుక్మిణిని తీసుకురాకుండా తిరిగి నగరంలో అడుగుపెట్టనని తన తండ్రి ఎదుట బంధువుల ఎదుట శపథం చేసి గదుడు కైశికుడు మొదలైన యోధులను సేనలను వెంటబెట్టుకుని యుద్ధ సన్నద్ధుడై బయలుదేరాడు. అతనితో పాటు దక్షిణ దేశాల రాజులు కూడా పలువురు ఉన్నారు. వారికి కృష్ణుడి రథం నర్మదా తీరం వెంబడి ఒంటరిగా నడుస్తూ అంత దూరాన కనిపించింది. రుక్మి మిగిలిన వాళ్ళనందరినీ వెనకనే వదిలేసి అతి వేగంగా తన రథాన్ని తోలించి కృష్ణుడి రథానికి ఎదురుగా వెళ్ళి, ఎక్కడికి పోతావురా, ఇతరుడి భార్యను అపహరించేవాడా? నేను రుక్మిణి, విదర్భరాజు కొడుకును. ప్రాణాలు దక్కించుకోదలిస్తే రుక్మిణిని తక్షణం వదిలేయి, లేదా నాతో యుద్ధం చెయ్యి అంటూ కృష్ణుడి పైన బాణవర్షం కురిపించాడు. కృష్ణుడు క్షణంలో అతని సారథిని చంపి అతని శరీరం నిండా బాణాలు గుచ్చాడు. రుక్మి దుస్థితి చూసి దక్షిణ దేశపు రాజులు తమ మిత్రుణ్ణి కమ్ముకుని అమితాగ్రహంతో కృష్ణుడితో యుద్ధానికి పూనుకున్నారు. కృష్ణుడికి వాళ్లకు మధ్య తీవ్రమైన యుద్ధం జరిగింది. కొంతసేపటికి రుక్మి తిరిగి బలం తెచ్చుకుని మరొక రథం మీద వచ్చి కోపావేశంతో కృష్ణుడిపైన తలపడ్డాడు. కృష్ణుడు అతని రొమ్ములో దిగేలాగా మూడు బాణాలు కొట్టి రుక్మిణి మూర్ఛపోగొట్టాడు. నేల మీద స్పృహ తప్పి పడిపోయిన అన్నను చూసి రుక్మిణి కృష్ణుడి రథం మీద కోలబడిపోయి దుఃఖించసాగింది. కృష్ణుడు రుక్మిణిని కోగలించుకుని నెమ్మదిగా ఓదార్చి రుక్మిణి ఏమీ చేయనని ఆమెకు అభయమిచ్చి రథాన్ని తిరిగి వెనక్కు తిప్పించి తన నగరానికి బయలుదేరాడు. స్వస్తి.